వదిన మళ్ళీ కిచెన్లో?
నేనా ఇదిగో మార్నింగ్ నువ్వేమో ఫిష్ కర్రీ చేస్తే తింటాను అనేసి అన్నావు. తీరా చూస్తే ఈరోజు ట్యూస్డే తినరంట. నువ్వు తినవు, డాడీ తినరు, తమ్ముడు తినరు. అందుకని మీకోసం సాంబార్ చేసి ఇలా అప్పడాలు ఫ్రై చేసి గుమ్మడికాయ వడియాలు ఫ్రై చేయమని చెప్పేసి వెళ్ళారు డాడీ. వన్ అయిందా టైము?
అయింది వదిన.
పెట్టేస్తాను, చూపించిందిగో సాంబారు. ఇదిగో ఈ గుమ్మడికాయ వడియాలు ఎక్కడికి అనుకున్నావు, డాడీ కొని తెచ్చారు. అదే మా అత్తయ్య అనుకో చెక్క వడియాలు పెట్టేస్తారు మనకి. నీకు మీరు కూడా పెట్టుకుంటారు కదా, దాన్ని పెట్టేస్తాను.
అవును వదిన, పెట్టుకో.
ఇద్దరు తినేయండి. వన్ అయిపోయింది కదా. రైస్, గుమ్మడికాయ వడియాలు. ఇంక ఈరోజు ఎక్కువ స్పెషల్స్ ఏం చేయలేదు. ఈ బీరకాయ ఫ్రై ఒకటి చేశాను. బీరకాయ ఫ్రై, ఆయిల్ లేని బీరకాయకి నీకు ఓకేనా?
నాకు
వేసుకోండి. రే ఏంట్రా నీ బాధ, బొమ్మ కొనుక్కొచ్చుకున్నావా? నీడొకడో ఆర్తి బాబు బొమ్మలు భలే ఉన్నారా నీకేనా? అమ్మో ఇదేంటి మధ్యలోది?